ఫైవ్ లాక్స్ పంపిస్తారా సార్ ఎవరితో మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నావు తెలుసు సార్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న నీ భార్యని నీ పట్టులోకి తెచ్చుకున్నావు నువ్వేమో నాకు రెడ్ హ్యాండ్ గా దొరికావు మరి ప్రూఫ్ నీకు ఇవ్వాలంటే ఫైవ్ లాక్స్ తక్కువే కదా సార్ ఎక్కడికి ఇప్పుడు రెండు గంటలు ఆర్కే బీచ్ కి ఫైవ్ లాక్స్ తోరా నాలుగు వేల మందిలో ఏ నలుగురు ఏం చేస్తున్నారో ఎవ్వరు పట్టించుకునేది అక్కడ మాత్రమే సార్ పోలీస్ తెలివితేటలు చూపిస్తే వైజాగ్ మొత్తం సిటీ కేబుల్లో నీ ఫ్యామిలీ వీడియో చూసే భాగ్యం జనాలకు కలుగుతుంది వద్దు రెండు గంటలు కాదు నీకేమైనా బుర్ర దొబ్బిందా కాల్ చేసి నువ్వని తెలిస్తే రే ఏం అవ్వదురా ఎందుకు భయపడతారు భయపడకండి ఎలా ఉంటావు మీరే అసలే అమ్మాయి ఆడేమో శాడిస్ట్ గాడు మేము లొంగిపోతాం నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోతా నన్ను నమ్మంట్రా రెడీయా వెళ్దావా ఎందుకో ఆర్కే బీచ్ కంటే ఈ జాతర దగ్గరికి వచ్చామంటే ఈ కరెంట్ ప్రాబ్లం ఒకటి రే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి తెస్తున్నాను మీరీ కొవ్వొత్తు తెలిగించువా భయంగా ఉంది నువ్వు భయపడినా ఇంకా భయపెట్టుకురా వస్తాను రా ఎందుకు భయపడతారు ఎక్కడ ఉందో చెప్పు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు సరే సరే సార్ బాటింగ్ టార్చర్ పెట్టకండి ఎక్కడుందో నేను చెప్తాను ఏం చెప్పొద్దా ఓహా చాలా హీరోయిజం వేషాలు ఉన్నారా నీళ్ళు మీరు ఎంత చెప్పలేదు సార్ ఏ అంత పోటుగా సార్ పోటు కాడు కాదు మూగగాడు మూకడు పొద్దున్నే ఏ ధైర్యంతో ఫోన్ ఇస్తావురా చెప్తే అర్థం కట్టలేదు సార్ అది పోగోడని వస్తున్నా మీ దగ్గరికి వస్తున్నారా ఏంటో వస్తున్నావు కెమెరా ఎక్కడ ఉందో చెప్పు మీరు నన్ను కొట్టినా అది చెప్పలేడు సార్ అయితే నువ్వు చెప్పరా చెప్పింది చెప్పించుకోండి మీకు అలవాటు సార్ అక్కడ చెప్పలేడు అంటే చెప్పలేడు వాడు చెవిటి వాడు సార్ మీరు విన్నది నిజమే వాడు చెవిటి వాడు సార్ అలా చెప్పు వాడు మాట్లాడలేడండి మీరు మామూలు ముదుర్లు కాదు రై సరే కెప్టెన్తోనే మాట్లాడదాం నాకాడమ్మగా తేడా తెలీదు ఆకర్ అడుగుతున్నా చెప్పకపోతే ఈ సచేతి మీద కాదు కెమెరా ఎక్కడుందో చెప్పు ఏంటి వాసును కూడా గుర్తుపట్టలేదా ఏంటో అడుగు మేరీ ల్యాప్టాప్ పిచ్చి పిచ్చి వేషాలు వేసేవనుకో వీడి బుర్ర కూడా మిగలతాం హలో థ్యాంక్ యూ మేరీ హైదరాబాద్ వెళ్తున్నాను ఇంట్లో లవ లకేం చెప్పమంటావ్ ఎప్పుడు ఏదో కంగారులో ఉంటావేంటి ఏదో ఇంపార్టెంట్ పని ఉందలే పని గుర్తొచ్చింది నాకు ఇన్ఫోసిస్ హైదరాబాద్ జాబ్ వచ్చింది అయినా ఎల్లట్లే తెలుసా ఎందుకో చెప్పుకో నువ్వే చెప్పు నువ్వే ఎంటి నువ్వే చెప్పుచగా జోక్ ఇస్ అమెరికన్ మెరి నీకు నాకున్న కామన్ పాయింట్ ఏంటో చెప్పుకో ఏంటి నువ్వే చెప్పు మన ఇద్దరి కరెంట్ ప్రాబ్లం ఉంది మిమ్మల్ని కాదురా ముందు కొత్తగా నేర్చేది వాసు నీ బస్ కి టైం అవుతుందేమో ఓ అవునవును అసలే ఓలో ఏసీ బస్ టైమింగ్ స్టార్ట్ అవుతుంది నేను పనిలో ఉన్నాను ఒక గంట మళ్ళీ ఫోన్ చేస్తాను ఓకే చక్కె కడుతున్నా మీటింగ్ ఏంటి చీకటి పట్టుకున్నావే రాజు కెమెరా ఇచ్చారా ఎందుకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి కన్ఫ్యూజన్ ఉంటే ఇంకి పింకి పాంకీ ఆడదాం ఇంకి పింకి పాంకీ ఇంకి పింకి పాంకీ ఇంకి పింకి పాంకీ ఖచ్చితంగా ఆడదాం సార్ కానీ ఆడే ముందు మీకు మూడు విషయాలు చెప్పాలి కూర్చోండి సార్ కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్ నాకు కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి చావుని నేను దగ్గరగా నాకు కన్ పాయింట్లో చూపిస్తున్నావు అనుకుంటున్నావేమో ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను పోయింది వర్షం మామూలుగా కరెంట్ పోతే కమ్మ కొవ్వుతూ వచ్చేది ఇది వర్షం వల్ల పోయినా కరెంట్ కాదు మీరెళ్ళి ఉంటుంటెనుక దాక్కోండి అసలే చీకటి చీకటి మీకు కానీ నాకు కాదు వెళ్ళు అమ్మా వినపడని మాట్లాడలేని రాజు భాషల బాధ్యత కళ్ళు కనపడని నీదేనమ్మా